సాహితీ ప్రియులకు నమస్సుమాంజలులతో చలంగారి మ్యూజింగ్స్కి స్వాగతం. చలంగారి ఇష్టపడిన అతి తక్కువ మంది కవులలో శ్రీశ్రీ ఒకరు. మహాప్రస్థానం కవితలకు ముందు మాట రాస్తూ చలం మహాప్రస్థానానికి జోహార్లు అని శీర్షిక పెడితే, చలంగారి నుంచి వచ్చిన ప్రశంస తన యోగ్యతకు గుర్తింపుగా తలచి శ్రీశ్రీ దానిని యోగ్యతాపత్రంగా మార్చుకున్నారు. శ్రీశ్రీ చలానికి మహాకవి, చలం శ్రీశ్రీకి మహర్షి. అటువంటిది వాళ్ళిద్దరూ రవీంద్రుని గీతాంజలి విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తపరిచారు. బెంగాలీలో కొద్దిగా వివాదాస్పదమై తెలుగులోకి అనువదింపబడిన వాడే వీడు అనే డిటెక్టివ్ పుస్తకం రవీంద్రనాథ్ ఠాగూర్ గీతాంజలి కంటే బెటర్ అని చెప్పి శ్రీశ్రీ అంటూ గీతాంజలి గురించి ఆయన ఏమన్నాడంటే, అసలు గీతాంజలిలో ఆత్మ సౌందర్యం ఏముంది? అసలు సౌందర్యమే కావాలంటే రవీంద్రుని కవిత్వం ఎందుకు? శ్రీనాథుని కవిత్వంలోని కస్తూరి పరిమళాలు, దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంలోని సౌందర్య జంఝ, వేమన వేసిన ఒక్కొక్క వెర్రి కేక చాలదా అంటాడు. అంటూ సంకుచితమైన ఆంధ్రాభిమానంతో నేను ఈ మాటలు అనటం లేదు, ప్రపంచమంతా హారతి పట్టినా సరే ఠాగూరుని నేను కవిగా అంగీకరించలేను అంటాడు. విశ్వకవి, విశ్వగురు అని బిరుదు పొందిన రవీంద్రుని ఠాగూరు అని వ్యంగ్యంగా శ్రీశ్రీ ప్రస్తావించారు. దీనికి సమాధానంగా చలం తన మ్యూజింగ్స్లో 1948 డిసెంబర్లో వచ్చిన మ్యూజింగ్లో చలం మాట్లాడాడు. చలం అంటారు, శ్రీశ్రీ పేరు ఎక్కడ కనబడ్డా చదువుతాను, పత్రికలు తెరవను కనుక కనపడటమే చాలా అరుదు. హఠాత్తుగా మధ్య ఠాగూర్ గారి గీతాంజలి కంటే ఏదో డిటెక్టివ్ నవల గొప్పదన్నారు. శ్రీశ్రీ నిజమైన కవి. ఆయనకి గొప్ప కవిత్వ దృష్టి, మెలోడీకి చెవి లేకపోతే ఆ కవిత్వం ఆయనలోంచి రాదు. మిస్టిక్ కవిత్వం ఆయనకి నచ్చకపోవచ్చు, కానీ గీతాంజలిలో ప్రతి మాటలో స్ఫురించే కవిత్వం, అందం, ఆ కలల విశాలత్వం, మూలిగే నలిగే ఆత్మలకి శాంతి, ఆశ, జీవితానికి ఓ అర్థమివ్వాలనే ప్రయత్నం, ఈ చిరాకుల్లోంచి అల్పత్వాల్లోంచి గొప్పదనం చూడగల దృష్టి, ఇవన్నీ ఎలా మిస్ కాగలిగారు శ్రీశ్రీ? ఇక్కడ చలం ఒక గొప్ప విషయం ప్రస్తావించారు. ఒక పద్ధతిని మనం అంగీకరించకపోవచ్చు, దాన్ని ధ్వంసం చేయాలని కూడా ప్రయత్నం చేయవచ్చు, కానీ అందం తెలిసిన వాళ్ళు ఆ పద్ధతిలోని అందాన్ని, గొప్పదనాన్ని చూడలేకపోవడం చాలా చిత్రం. మన మనసుల్ని ఏదో ఒక బలమైన ఉద్రేకం ఆవహించినప్పుడైనా అందానికి అంధులమైతే ఎట్లా?
ఎంత కోపం వచ్చినా అందమైన మనిషిని అందవికారం అనంగా, ఆ అందం హానికరం అనగలం అంతే. ఠాగూరి గారి కవిత్వం హానికరం అంటే అది చర్చనీయమైన విషయం. కానీ దానిలో గొప్పదనం లేదంటే? మతాలు, కులాలు, దేవుడు ఇవన్నీ చాలా సంకుచితం, అభ్యుదయ నిరోధకం అంటే ఆలోచించవచ్చు. కానీ అవి వాటి కాలంలో ఎంత అవసరమో, ఎంత గొప్ప నిర్మాణాల్లో, వాటిల్లో ఎంత అందమో చూడలేకపోతే? ఇక్కడ తన గురించి చెప్తారు ఆయన. అవును, బ్రహ్మ సమాజపు రోజుల్లో దేవుడి గుళ్ళో, ఆ పువ్వుల్లో, దీపాలలో, ఆ శిల్పంలో, హారతులలో నేను అందం చూడలేకపోయేవాడిని. శ్రీశ్రీ ఎంత కాదనని విశ్వనాథ సత్యనారాయణ గారు ఠాగూరు గారు జమీందారై పుట్టాడు గనక ఆయన కవిత్వానికి అంత ఘనత వచ్చిందనని, ఆయనలోని సౌందర్య పిపాస ఎంతమందికి కోపం తెప్పించని, ఎంతమందో ఆ కవిత్వంలోని రసాన్ని అనుభవించి ఆ అనుభవం అద్వితీయమంటే ఆ అనుభవాన్ని కాదనలేం, తప్పనలేం. మాకు కనిపించడం లేదు కనుక లేదనలేం. సెంటిమెంట్ని, తప్పు రీజనింగ్ని కాదని వాదించగలం, ఎగతాళి చేయగలం. ఏమి చేసైనా కానీ ఒక అనుభవాన్ని మాత్రం తీసేయలేమంటారు చలంగారు. అదండి చలంగారి స్పందన గీతాంజలి విషయంలో. గొప్పదైనంత మాత్రాన అందరికీ నచ్చాలని లేదన్నది నిజం. అలాగని మనకి నచ్చనంత మాత్రాన అది గొప్పది కాదనడం ఎంతవరకు న్యాయం? అవునంటారా కాదంటారా? ఆలోచించండి. మరొక మ్యూజింగ్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.